అందరికీ నమస్కారం. నా పేరు హనుమాన్, జనసేన పార్టీ చేనేత విభాగ రాష్ట్ర కార్యదర్శి, 40 డివిజన్ కోఆర్డినేటర్ యాక్టివ్ మెంబర్షిప్, పశ్చిమ నియోజకవర్గం విజయవాడ. జనసేన పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి నిన్న వైసీపీ పార్టీలో ఎవరో చేరలేదు. నిన్న వైసీపీ పార్టీలో ఎవరో చేరలేదు. అవన్నీ వైసీపీ ఆడుతున్న హైడ్రామా. కావాలని వైసీపీ పార్టీ కార్యాలయంలో మేయర్ భాగ్యలక్ష్మి మరి పశ్చిమ కోఆర్డినేటర్ అయిన ఆసిఫ్ గారు ఓ 10 మందిని బ్యారేజ్ దగ్గర ఉన్న భిక్షాటం చేస్తున్న వారిని తీసుకొచ్చి వైసీపీ కండువా కప్పి జనసేన నుంచి వైసీపీకి చేరిక అని చెప్పి హైడ్రామాలు ఆడుతున్నారు. వాస్తవానికి వాళ్ళు జనసేన నాయకులు కాదు. మీకు నిజంగా దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ వారికి ఉన్నాయా లేవా, వారికి ఉన్నాయా లేవా అనేది మీరు వారి కార్డులు చూపించండి. ఉన్నాయని మీరు వారి కార్డులు చూపించండి. క్రియాశీల సభ్యత్వం కార్డులు వారికి చూపించండి. మీరు కావాలని వైసీపీ డ్రామాలు ఆడుతుంది. మేయర్ భాగ్యలక్ష్మి మరియు ఆసిఫ్ డ్రామా ఆడుతున్నారు. నిన్న వైసీపీ పార్టీలో ఏ జనసేన నాయకుడు చేరలేదు, అది వాస్తవం. ఏ నాయకుడు చేరలేదు. ఇది కేవలం వైసీపీ హైడ్రామా మాత్రమే. అంతేకాకుండా మేయర్ భాగ్యలక్ష్మి గారు మరి ఆసిఫ్ గారు పిచ్చి పిచ్చి పనులు చేయడం మానేసి పంజా సెంటర్లో ఉన్న ఫుడ్ కోర్ట్ పనిని తక్షణమే ఆపేయాలి. దాని మీద మీరు దృష్టి సాధించాలి. ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేస్తే, పంజా సెంటర్లో ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేస్తే శాంతి భద్రతల సమస్యలతో పాటు ఎంతోమంది పశ్చిమ నియోజకవర్గంలో చిరు వ్యాపారులు నష్టపోతారు. ఎంతోమంది చిరు వ్యాపారులు నష్టపోతారు. తక్షణమే ఫుడ్ కోర్ట్ పనులు నిలిపివేయాలి. తక్షణమే ఫుడ్ కోర్ట్ పనులు నిలిపివేయాలి. నిన్న ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో 3 షాపులు వేలం నిర్వహిస్తే, 3 షాపులు వేలం నిర్వహిస్తే ఒక్కొక్క షాపు 16 లక్షల రూపాయలు చెల్లించాలి. ఒక్కొక్క షాపు 16 లక్షల రూపాయలు చెల్లించాలి. కానీ మేయర్ గారి కనుసనల్లో అందరినీ రింగ్ చేసి కార్పొరేషన్ ఖజానాని గండి కొట్టి ఒక్కొక్క షాపు కేవలం 5 లక్షల రూపాయలకే 5 లక్షల రూపాయలకే కేటాయించారని బయట ప్రచారం జరుగుతుంది. 5 లక్షల రూపాయలకే కేటాయించారు ఒక్కొక్క షాపు. 3 షాపులు 15 లక్షలకు కేటాయించారు. అంటే 3 షాపులు కార్పొరేషన్కి 33 లక్షల రూపాయల నష్టం. దీనివల్ల కార్పొరేషన్కి 33 లక్షల రూపాయల నష్టం. మరి ఇందులో మేయర్ గారికి, అధికారులకి, మరి మిగతా నాయకులకి ఎంతెంత వాటా ఉన్నాయో సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. మేయర్ గారికి, అధికారులకి, నాయకులకి ఎంతెంత వాటాలు దీంట్లో ఉన్నాయో మీరు సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీ జెండాను చూసిన, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పోతిన మహేష్ గారిని చూసిన ఎందుకు మీకు భయం పడుతుంది? ఎందుకు మీకు భయం వేస్తుంది అంటే?